Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము మేషరాశి వాళ్ళకు, సింహరాశి వాళ్ళకు చెప్తాను. మేషరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ లక్ష్మీ అష్టోత్తర నామాన్ని చదువుకోండి. మేషరాశి వాళ్ళు చాలా శుభ ఫలితాలు ఉంటాయి ఈరోజు, ఈ వారం అంతా కూడా.
చేసి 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 ఇక నా వల్ల
సో సింహరాశి వాళ్ళు వచ్చేసి దుర్గాదేవిని ధ్యానం చేసుకోండి ఈరోజు మరి ఈ వారం అంతా కూడా.
స్థాయికి వచ్చాను. అప్పుడు నేను వెళ్ళడం వల్ల చెప్పినట్టుగా.
ఓకేనండి. ఇది మేషరాశి వాళ్ళని సింహరాశి వాళ్ళకి సంబంధించింది. సో నేను చెప్పినట్టుగా వారం మొత్తం పన్నెండు రాశులు కదా, పన్నెండు రాశుల్లో రోజు రెండు రాశులకు సంబంధించి చెప్తుంటాను, ఎట్లాంటి అష్టోత్తరాలు చదువుకోవాలి, ఎట్లాంటి నామాలు చదువుకోవాలని. ఓకేనా? ఓకే, సరే. మరి ఎవరైతే ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే. సో మరి మనం ఈరోజు రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసింది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను క్లియర్గా. I have mention personal reading charges also. Reunion manifestation remedies కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies అనేవి వర్కౌట్ అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి. ఓకేనా? సో ఇప్పుడు నేను పెట్టబోయే వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. ఓకేనా friends? Okay. So no contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. ఓకేనా? సరే, మనం వీడియో స్టార్ట్ చేద్దాం. సో చాలామందికి వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి చాలా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు అన్నిటికీ కూడా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. నేను అద్భుతమైన పరిహారాలు, రెమెడీస్ ఇస్తూ ఉంటాను. అద్భుతంగా పనిచేస్తాయి అవి. ఓకేనా? ఓకే, సరే, మనం వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వచ్చేసి then versus now, అప్పుడు ఇప్పుడు మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్, మీ గురించి ఏమో ఆలోచిస్తున్నారు, మీ వ్యా మీ వ్యక్తి పాస్ట్లో ఎలా ఆలోచించారు, అప్పుడు ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నారు అనేది మనం చూద్దాం ఈరోజు వీడియోలో. సరేనా? ఓకే ఫ్రెండ్స్. సరే, అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి. సో మీకు ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతుంటాయి అన్నమాట. అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకే, Pentacles, okay, ace of pentacles. Okay, pentacles ఎక్కువ వచ్చాయి. Ace of pentacles, nine of pentacles, three of swords, nine of swords. Okay, so ఈ కార్డ్స్ వచ్చేసి నేను క్లారిఫై చేస్తాను, సరేనా? ఓకే, సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఈ వ్యక్తి పాస్ట్లో ఎలా ఉండేవారు అంటే మీ కనెక్షన్ ఎలా స్టార్ట్ అయింది అంటే మీ మీ కనెక్షన్ అనేది ఎలా ప్రారంభమైంది, మిమ్మల్ని అంటే వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని చూడగానే ఒక లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనొచ్చు డెఫినెట్గా. సో మిమ్మల్ని చూడగానే ఒక లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనొచ్చు. చాలా ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయిపోయారు. ఏదో సమ్ మీ ఇద్దరి మధ్య ఏదో ఒక సోల్మేట్ కనెక్షన్ ఉంది, ఏదో ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా అని అనిపించింది వాళ్ళకి మొదటి పరిచయంలోనే. అంటే మీకు వాళ్ళకి ఎప్పుడెప్పుడు నుంచో ఒక గత జన్మ పరిచయం లాగా అయితే ఇక్కడ అనిపించింది. చాలా ఫెమిలియర్గా అనిపించారు. మొదటి పరిచయంలోనే భయం బెరుకు ఏమీ ఏమీ లేకుండా చాలా ఫ్రీగా అనిపించింది. అక్కడ ఒక సోల్మేట్ లాగా అనిపించింది. అంటే చాలా మందికి ఇక్కడ ఏంటంటే ఇది తెలీదు, ఇది నమ్మరు కూడా. కాకపోతే ఇది జన్మ జన్మల బంధం అనే ఫీలింగ్ వచ్చింది అనమాట వాళ్ళకి ఇక్కడ డెఫినెట్గా. సో ఓకేనా. సో పాస్ట్లో ఏంటంటే మీరంటే విపరీతమైన ప్రేమ, emotions, so equal give and take కూడా ఉంది. సో మీరు ఏ ఎంతైతే ప్రేమ చూపించారో, ఎంతైతే అటెన్షన్ ఇచ్చారో వాళ్ళు మీకు అంతే అటెన్షన్ ఇచ్చారు. సో మీరు ఒకసారి కాల్ చేస్తే వాళ్ళు ఒకసారి కాల్ చేయడం, ఈ ఇద్దరు ఒకరినొకరు బాగా మాట్లాడుకున్నారు, గంటలు గంటలు బాగా మాట్లాడుకున్నారు, చాలా బాగుంది. సో మీ కనెక్షన్ అయితే పాస్ట్లో. కాకపోతే ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషన్స్ ఏమీ ఎక్స్ప్రెస్ చేయలేదు. సో ఈ వ్యక్తికి పాస్ట్లో ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు ఒక థర్డ్ పర్సన్ వల్ల. సో ఇది కొంతమంది విషయంలో మాత్రమే వర్తిస్తుంది, అందరికీ కాదు. సో బట్ వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి వీళ్ళు మూవ్ ఆన్ అయ్యారు. సో కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది ఇది. ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరు కొంతమంది మాత్రమే ఉన్నారు, వాళ్ళు ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి కూడా బయటకు వచ్చేసి సో మళ్ళీ మీ గురించి ఆలోచించడం స్టార్ట్ చేశారన్నమాట వాళ్ళు. సో పాస్ట్లో అంటే మీ పాస్ట్లో third party situation move on అయిపోయి మీ పైన ఎమోషన్స్ ఒక కేరింగ్ అనేది పెంచుకున్నారు, బట్ ఎక్స్ప్రెస్ చేయలేదు, ఇంట్రోవర్ట్గా ఉన్నారు, అన్నీ దాచుకున్నారు. వీళ్ళు ఒక ఇంట్రోవర్ట్ టైప్ అన్నమాట. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉన్నారు మీతోటి. Equal give and take equal give and take అనేది అర్థమవుతుంది ఇక్కడ. కాకపోతే వాళ్ళు మీరు ఎప్పుడు కాకపోతే వాళ్ళు మీకు ఎప్పుడు చెప్పలేదు, మీకు ఎక్స్ప్రెస్ చేయలేదు. ఇండైరెక్ట్గా ఫోన్లు చేసుకోవడము, మాట్లాడుకోవడము, గంటలు గంటలు మాట్లాడుకోవడం లాంటివి అయితే ఇక్కడ డెఫినెట్గా జరిగాయి. సో అంటే వీళ్ళు ఏంటంటే చాలా పొసెసివ్ అన్నమాట. ఇవన్నీ అంటే గంటలు గంటలు మాట్లాడుకోవడం ఇవన్నీ చాలా బాగా జరిగాయి. వీళ్ళు ఏంటంటే చాలా పొసెసివ్ అన్నమాట. మీరు వేరే వాళ్ళతో మాట్లాడితే వీళ్ళకు వీళ్ళకి ఇష్టం ఉండదు, అంత పొసెసివ్ అన్నమాట. సో చాలా జెల్సీ ఫీల్ అవుతారు, చా బాగా చాలా కోపం, జెల్సీ రావడం, ఇంకా కుళ్ళు అన్నమాట, కుళ్ళుకుంటారు. మీరు ఇంతగా హ్యాపీగా ఎలా ఉంటారు, మీ లైఫ్లో మీ లైఫ్ నుంచి ఒక పాస్ట్ కావాలి, మీకు ఇంత హ్యాపీగా ఎలా ఉంటారు అసలు, ఎప్పుడు కూడా ఫ్రీగా ఏ బెంగ లేకుండా సంతోషంగా ఎలా ఉంటారు అసలు అనేసి మీరు అంటే ఒక క్యూరియాసిటీ అనమాట. మీ దగ్గరికి రావాలి, మీ గురించి తెలుసుకోవాలి, మీరు ఒక మిస్టరీ లాగా వాళ్ళ ఫీలింగ్స్ అన్నమాట. వాళ్ళకి ఒక లాభం అనేది దొరికింది మీ దగ్గర, అంటే ఒక సంతోషం అనేది వస్తుంది మిమ్మల్ని కలిసినప్పుడు, ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. అంటే మీరు మాట్లాడే విధానం అవతలి వ్యక్తికి ఒక కాన్ఫిడెన్స్ బూస్టింగ్ ఇస్తుంది అనమాట. కొంతమందికి ఏంటంటే డబ్బు సహాయం కూడా చేశారు ఈ వ్యక్తికి అనేది కనపడుతుంది. సో ఇది సో ఇది పాస్ట్ ఎనర్జీస్, ఇవి మీ పార్ట్నర్. ప్రస్తుతానికి ఈ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం మరి. సో ప్రస్తుతానికి సో ప్రస్తుతానికి ఈ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు? స్పిరిట్ అండ్ ఏంజల్స్ మా వ్యూవర్స్కి కరెక్ట్ గైడెన్స్ ఇవ్వండి వీళ్ళ పార్ట్నర్ గురించి. ప్రస్తుతానికి మీ పార్ట్నర్ వీళ్ళ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు? Angels and spirits spiritual guidance చూద్దాం. ఓకే, త్రీ కార్డ్స్ వచ్చాయి. నేను దీనిలో త్రీ కార్డ్స్ తీసుకుంటున్నాను. ఓకే ఓకే సో ఈ కార్డ్స్ అన్ని క్లారిఫై చేస్తాను. చూడండి, ఇక్కడ వీళ్ళు ఏంటంటే ప్రస్తుతానికి ఈ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారంటే ఇక్కడ కొంచెం స్టక్ అయిపోయారు అన్నానండి. కొంచెం ఈగోయిస్టిక్గా ఉన్నారు, కొంచెం స్టక్ అయిపోయినారు. వీళ్ళు మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు ఇప్పుడు. డెఫినెట్గా ఒక క్లారిటీ తెచ్చుకోవాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళు మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ అయితే చాలా స్ట్రాంగ్గా స్టేబుల్గా అయిపోయాయి. మిమ్మల్ని ఒక హస్బెండ్ ఆర్ వైఫ్ లాగా ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు మ్యారేజ్ ప్రపోజల్ దాకా వచ్చేసారు. సో ఇక నేను ఈ పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వాలి మ్యారేజ్ గురించి, ఎంగేజ్మెంట్ గురించి, ఒక కమిట్మెంట్ గురించి, కానీ ఒక కమిట్మెంట్ గురించి ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడాలనే ఆలోచనలో ఉన్నారు. వీళ్ళు మాట్లాడతారు ఈ వ్యక్తి. సో ఈ వ్యక్తి సొసైటీలో నేమ్ అండ్ నేమ్ ఉన్న వ్యక్తి, ఒక గవర్నమెంట్ టీచర్ కానీ, గవర్నమెంట్ డాక్టర్ కానీ, గవర్నమెంట్ లెక్చరర్ కానీ, ప్రిన్సిపల్ కానీ, జడ్జి కానీ, ఏదో ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. అంటే ఎవరికై ఎవరి దగ్గరికి అయితే జనాలు ఎక్కువగా వచ్చి ఒక గైడెన్స్ సలహా తీసుకుంటారో అలాంటి వ్యక్తి అనమాట. సో మీ కనెక్షన్ అనేది పబ్లిక్ చేయాలన్నమాట, అందరికీ తెలిసేలాగా ఈ కనెక్షన్ని పబ్లిక్ చేయాలనుకుంటున్నారు. సో రిలేషన్స్కి, నేబర్స్కి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పబ్లిక్ చేయాలి. ప్రస్తుతానికి మిమ్మల్ని అయితే వీళ్ళు స్పై చేస్తున్నారు. డెఫినెట్గా ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ గురించి తెలుసుకుంటున్నారు, వేరే వాళ్ళ ద్వారా తెలుసుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. ఇంతమందిని అపాయింట్మెంట్ అపాయింట్ చేశారు సో మిమ్మల్ని కనిపెట్టడానికి. సో ఈ వ్యక్తి మనీ ప్రాబ్లం లేదు ప్రస్తుతానికి, మనీ ప్రాబ్లం అయితే ప్రస్తుతానికి ఈ వ్యక్తి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. వీళ్ళ ప్రాజెక్ట్ అయిపోయి చేతిలోకి మనీ వచ్చేస్తాయి అనమాట. కానీ ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది అనే ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి ఆ పర్సన్కి. ఇది ఇక జరగదు, మేము విడిపోయా విడిపోయాము. ఎందుకంటే వాళ్ళ లైఫ్లోకి చాలామంది ఇలా కాంపిటీషన్ ఉన్నారనమాట. సో మీ గురించి చెడుగా చెప్పేవాళ్ళు, మీ గురించి బ్యాడ్గా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ కనెక్షన్. సో దానికని వీళ్ళు సో దానికని వీళ్ళు చాలా బాధాకరమైన పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీ గురించి ఎవరో మీ పార్ట్నర్కి బ్యాడ్గా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. సో రాత్రి నిద్రపోకుండా వాళ్ళకి వాళ్ళు చాలా పెయిన్ఫుల్గా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుభవిస్తున్నారు. సో ఎందుకు ఇలా జరిగింది అని బాధపడుతున్నారు. కానీ ఎక్కడో అక్కడ ఒక హోప్ అయితే ఉంది, ఈ రిలేషన్షిప్ తప్పకుండా ముందుకు వెళ్తుంది, ఈ రిలేషన్షిప్ మళ్ళీ ప్యాచప్ అవుతుంది అని ఎక్కడో ఒక హోప్ అయితే ఉంది. డెఫినెట్గా మళ్ళీ ఈ రిలేషన్ అనేది ముందుకు వెళ్తుంది, రీబర్త్ అవుతుంది అని ఎక్కడో ఒక హోప్ అయితే ఉంది. మళ్ళీ ఎలాగైనా ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది ఫ్యూచర్లో ప్రస్ ఫ్యూచర్లో అని వీళ్ళు ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికి ఒక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు, స్టక్ అయిపోయినారు అనమాట. ఏ యాక్షన్ తీసుకునే పొజిషన్లో లేరు. సో మీ దగ్గరికి వచ్చే పొజిషన్లో లేరు. సో పరిస్థితి అలా ఉంది. సో ఎవరో వీళ్ళను వీళ్ళకు అడ్డుపడుతున్నారు, ఎవరో వీళ్ళకు ఎవరో వీళ్ళు భయపడుతున్నారు, ఎవరికో వీళ్ళు భయపడుతున్నారు, ఎవరో వీళ్ళను అడ్డుపడుతున్నారు, ఎవరికో వీళ్ళు భయపడుతున్నారు. దానివల్ల ఏంటంటే మీ దగ్గరికి రాకుండా ఒక స్టక్ ఎనర్జీలో అయితే కనపడుతున్నారు వీళ్ళు. సో ఓవరాల్గా ఏంటంటే, సో నేను రాశుల పరంగా చెప్పలేదు. రాశుల పరంగా చూసుకుంటే ఇక్కడ మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో నెంబర్స్ పరంగా తీసుకుంటే number nine, number nine two times వచ్చింది, and number three, number six, seven, eight and number thirteen, number twenty one and number four. ఓకేనా? సో ఇది సో ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా ప్రజెంట్ వచ్చేసి మీ పార్ట్నర్ వచ్చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఈ రిలేషన్షిప్ మీద అయితే ఒక హోప్ అనేది ఉంది, హోప్ అనేది కోల్పోలేదు. మళ్ళీ ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళి మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలనే ఆలోచనలు అయితే వీళ్ళు కనిపిస్తున్నారు. ప్రస్తుతానికైతే స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఫ్యూచర్లో వీళ్ళు ఖచ్చితంగా మీకు ఒక కమిట్మెంట్ వరకు అయితే వస్తారు, కమిట్మెంట్ ఇస్తారు డెఫినెట్గా. ఓకేనా? అదే. సో ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి, సరేనా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.